2024 August మాసం ధనుస్సు రాశి వారికి ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుస్సు రాశికి ఈ మాస గ్రహగతులు ఎలా ఉన్నాయంటే, షష్ఠ స్థానంలో కుజుడు, అష్టమ స్థానం అలాగే భాగ్యస్థానంలో సూర్యుడు, అష్టమ స్థానం భాగ్యస్థానాల్లో బుధుడు, భాగ్య రాజ్యభావాల్లో శుక్రగ్రహ సంచారం జరుగుతుంది. ఈ మాసంలో శుక్రుడు ఈ రాశి వారికి యోగప్రదుడు. రవి బుధుల సంచారం అంత అనుకూలం కాదు. కాబట్టి ఈ నెల ధనుసు రాశి వారికి మిశ్రమమైన ఫలితాలు ఉంటాయి. కుజుని షష్ఠ సంచారం వలన శత్రుజయం కలుగుతుంది. ధైర్యంగా ముందుకు సాగుతూ అనుకున్న పనులను పూర్తి చేసుకుంటారు. పట్టుదలతో నిరంతర కార్యదీక్షతో లక్ష్యం వైపు ముందుకు సాగుతారు. మానసికంగా కృంగదీసే పరిస్థితులు ఉన్నా తట్టుకుని నిలబడగలుగుతారు. సోదరులతో మిత్రులతో కూడా మాట పడవలసి వస్తుంది. కాబట్టి ఈ మాసంలో మౌనంగా ఉండటం అన్ని విధాలుగా మంచిది. శుక్రునిచారం వలన అలంకరణకు సంబంధించిన వస్తువులు కొనటం జరుగుతుంది. బంగారము, విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ధనపరంగా పర్వాలేదు అనిపిస్తుంది ఈ మాసం. విందు వినోదాలు, విహారయాత్రల్లో కూడా పాలు పంచుకుంటారు. మాసాంతంలో కుజుని సప్తమ సంచారము, శుక్రుని దశమస్థాన ప్రవేశం వలన కుటుంబంలో మాట పట్టింపులు, ధన నష్టం కనిపిస్తుంది. ఇక స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేసేవాళ్ళు ట్రేడింగ్ జోలికి వెళ్ళకూడదు. మొత్తం మీద ఆగస్టు చివరి వారం మినహాయిస్తే మిగిలిన మాసం పర్వాలేదు అనిపిస్తుంది. ఇక ఈ రాశివారు విసర్జించవలసిన రోజులు అంటే ముఖ్యమైన పనులు చేయకుండా జాగ్రత్తగా ఉండవలసిన రోజులు ఆగస్టు 3, 4, 14, 15, 22, 23, 31. ఈ రోజుల్లో వీరు చాలా జాగ్రత్తగా ఉండవలెను.